నమస్తే, Avadhani ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మిత్రులతో పంచుకోండి. అలాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేయగానే మీకు ఎప్పటికప్పుడు సమాచారం వస్తుంది. దాన్ని మీరు డిస్కస్ చేయొచ్చు, షేర్ చేసుకోవచ్చు, దాని మీద కామెంట్స్ చేయొచ్చు. రైట్. ప్రస్తుత ఎలక్షన్స్లో అంటే సాధారణంగా ప్రతి ఎలక్షన్స్లో కూడా ఏం జరుగుతుంది అంటే ఎమోషన్స్ని ఒక పీక్ వరకు తీసుకొచ్చి తద్వారా ప్రజల్ని తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తారు. ప్రతి రాజకీయ పార్టీ పక్క పార్టీ సమాజంలో చీలికలు తెస్తోందని, ఏదో ఒక కారణంగా వీళ్ళని విభజించి తమ వైపు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపణలు సహజంగా చేస్తూ ఉంటారు. కానీ వాస్తవం ఏమిటి అంటే ఈ ఆరోపణలు చేస్తున్న ఏ పార్టీ కూడా దానికి మినహాయింపు కాదు. ఎందుకంటే చాలా క్యాజువల్గా మనం మాట్లాడుకుంటే మనకు చాలా ఈజీగా అర్థమైపోయే వ్యవహారం ఇది. చూడండి, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఉంది. భారతీయ జనతా పార్టీ మతం పేరుతో ముస్లింలకి రిజర్వేషన్లు రద్దు చేస్తామన్న పేరుతో హిందువులందరినీ కన్సాలిడేట్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. తద్వారా మొత్తం మెజారిటీ సీట్లు తెచ్చుకుని రేపు పొద్దున రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తుందని కాంగ్రెస్ ఆరోపిస్తుంది కదా. ఇది కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణ. రైట్. అంటే సమాజంలో ఒక సెక్షన్ని భయభ్రాంతులను చేసి తద్వారా తాము లబ్ధి పొందాలని ప్రయత్నిస్తున్నారు అనేది ఒక ఆరోపణ. అంటే బీజేపీ హిందువులందరినీ కన్సల్టేట్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. రామమందిరం పేరు చెప్పో, లేదా మేము జమ్మూ కాశ్మీర్ ఇష్యూని ఇచ్చేసామనో, అడ్రస్ చేసామనో, whatever it is, different ఆస్పెక్ట్స్లో BJP హిందువుల్ని కన్సల్టేట్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది అనేది ఒక ఆరోపణ. రైట్. ఇప్పుడు కాంగ్రెస్కి వద్దాం. కాంగ్రెస్ ఏం చేస్తుంది? భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి రాజ్యాంగాన్ని మారుస్తుంది, మీ రిజర్వేషన్లు మొత్తం క్యాన్సిల్ చేస్తుంది, మీకు భారతీయ జనతా పార్టీ అసలు హిడెన్ ఎజెండానే రిజర్వేషన్ల రహిత భారత్ని సృష్టించడము, ఇది ఆర్ఎస్ఎస్ యొక్క ఎజెండాలో ఉంది. ఆర్ఎస్ఎస్ ఎజెండాని ఆర్ఎస్ఎస్ యొక్క రాజకీయ పార్శ్వమైన బీజేపీ అమలు చేస్తుందని కాంగ్రెస్ చెప్తుంది. అంటే కాంగ్రెస్ రిజర్వేషన్స్ అనే ఇష్యూని బేసిక్గా తీసుకుని తద్వారా సమాజంలో ప్రో రిజర్వేషన్, యాంటీ రిజర్వేషన్ అన్న సెక్షన్స్ని ఇచ్చేసుకుని రిజర్వేషన్కి అనుకూలంగా ఉన్న అన్ని వర్గాల్లో తన కోటేలా చూసుకోవాలని ఇది కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. ఇది సెకండ్ ఆస్పెక్ట్. థర్డ్, వామపక్షాలకు వద్దాం. వామపక్షాలు ఏం చేస్తున్నాయి? వామపక్షాలకి వాళ్ళ అస్తిత్వం ఒకటి రెండు చోట్ల తప్పిస్తే వెస్ట్ బెంగాల్, ఇంకొకటి రెండు చోట్ల తప్పిస్తే అసలు లేదు. సారీ, వెస్ట్ బెంగాల్ కాదు, కేరళలో చాలా స్ట్రాంగ్గా ఉంది, మిగిలిన చోట్ల నామినల్గా ఉంది. రైట్. ఇదివరకు వెస్ట్ బెంగాల్లో ఉండేది, అక్కడ కూడా ఇప్పుడు పరిస్థితి పెద్దగా బాగోలేదు. రైట్. ఇప్పుడు ఇదేం చేస్తుంది? వెస్ట్ బెంగాల్ లాంటి చోటేమో, సరే వెస్ట్ బెంగాల్ కాదు, కేరళ లాంటి చోటేమో కాంగ్రెస్ చోటే పోరాడుతుంది. కాంగ్రెస్ ప్రధాన శత్రువు అక్కడ. కేరళ తీసేస్తే మిగిలిన అన్ని చోట్ల బీజేపీ అధికారంలోకి వస్తే అసలు ప్రజాస్వామ్య విలువలు ఉండవు, ఫ్రీడమ్ ఉండదు, మొత్తం భ్రష్టు పడుతుంది దేశము, జాగ్రత్త అని చెప్పి కొంచెం న్యూట్రల్గా ఉండడం కానీ, are anti బీజేపీలా ఉన్న సెక్షన్స్ కానీ, are left lenient sections కానీ, వీళ్ళందరినీ ఇండియా కూటమి వైపు మరల్చే ప్రయత్నం చేస్తుంది. ఇది వామపక్షాలు చేసే ప్రయత్నం, రైట్. ఇంకా ఫోర్త్ దీనికి వద్దాం, ముస్లిం మైనారిటీ. వీళ్ళని పూర్తిగా కన్సాలిడేట్ చేసుకోవడానికి చేస్తున్న ప్రయత్నం ఎంఐఎం చేస్తోంది. అక్కడ ఫరూక్ అబ్దుల్లా చేస్తున్నాడు. వీళ్ళందరూ ఏమంటున్నారు, ఎంఐఎం ఏమంది, యూదులు 1930వ దశకంలో హిట్లర్ చేతిలో ఎటువంటి ఇబ్బందులు పడ్డారో అటువంటి ఇబ్బందులు భారత్లో ముస్లింలు పడుతున్నారు అని. అంటే ఆల్మోస్ట్ ముస్లింలను ఊచకోత కోస్తున్నారు అనేది చెప్పడంతో పాటు ఆయన ఏం చేస్తున్నాడు, మోడీని హిట్లర్తో పోలుస్తున్నాడు, రైట్. సీ the comparison. అంటే మోడీకి హిట్లర్ లక్షణాలు ఉన్నాయి, రేపు పొద్దుట మోడీ మళ్ళీ ప్రధాని అయితే ఆ ప్రమాదం చాలా ఎక్కువ ఉంటుంది అనే అంశాన్ని చెప్పి ముస్లిం మైనారిటీలు పూర్తిగా, అంటే అసలు వాస్తవానికి first time in the recent past MBT ఎంఐఎంకి మద్దతుగా పోటీని తప్పుకుంది. That shows how effective they are to consolidate the votes, right. ఇది ఎంఐఎం. సో అంటే ఏ రాజకీయ పార్టీకి ఓటర్లని పోలరైజ్ చేయడానికి చేసే ప్రయత్నాల్లో మినహాయింపు లేదు. ఒక్కొక్కరిది ఒక యాంగిల్. ఇప్పుడు భారత రాష్ట్ర సమితి ఉంది. భారత రాష్ట్ర సమితి యాంగిల్ ఏమిటి అంటే ఇదివరకు మనం ఆంధ్ర అని అనుకుంటే ఆంధ్రాలో సబ్ రీజనల్గా తెలంగాణ అనుకుంటే తెలంగాణ స్టేట్ ఇప్పుడు ఫామ్ అయిపోయింది. తెలంగాణ అన్న ఒక regional, sub regional, whatever you name it, దాన్ని పెట్టుకుని బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తుంది. సో ప్రతి వాళ్ళకి వాళ్ళ ఎజెండాలు వాళ్ళకు ఉన్నాయి. అందరి ఎజెండాలు కూడా polarization of voters in their favour with the issue they are highlighting. ఒక్కొక్కరిది అంటే ఎవరి ఇష్యూ రైట్ ఎవరి ఇష్యూ రాంగు అనేది it's a debatable issue, right. అంటే దేని మీదైనా ఎస్ కొన్ని ప్రో ఉంటాయి, కొన్ని కాన్స్ ఉంటాయి, ప్రతిదానికి కొన్ని నెగిటివ్స్ ఉంటాయి, కొన్ని పాజిటివ్స్ ఉంటాయి. అసలు దాని గురించి మనం మాట్లాడుకోం. బట్ షూర్గా polarization of votes based on emotions of the people is the game being played by the politicians. రాజకీయ నాయకులు ఎమోషన్స్ని ఆధారంగా చేసుకుని ప్రజల మనోభావాలను ఒక పీక్లోకి తీసుకొచ్చి తద్వారా బెనిఫిట్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. దాన్నే పోలరైజేషన్ మనం అంటున్నాము. ఆ పోలరైజేషన్ చేయడానికి సమాజంలో ఎన్ని రకాలుగా విడిపోయే అవకాశం ఉంటే అన్ని రకాలుగా విడగొట్టడానికి ఏ రాజకీయ పార్టీకి మినహాయింపు లేదు. దాన్ని అవి తప్పుగా అనుకోవట్లేదు ఏ రాజకీయ పార్టీ కూడా. లెఫ్ట్ పార్టీలు వాటి ఎజెండాలో వాటికి తప్పుగా అనుకోవట్లేదు. రిజర్వేషన్స్కి వ్యతిరేకంగా బీజేపీ చేస్తుందని చెప్పి ప్రజల్ని పోలరైజ్ చేయడానికి కాంగ్రెస్ తప్పుగా అనుకోవట్లేదు. హిందువుల్ని కన్సల్టేట్ చేసుకుందామని చెప్పి బీజేపీ అనుకుంటే బీజేపీ తప్పుగా అనుకోవట్లేదు. ముస్లిం కన్సల్టేట్ చేసుకుందామని చెప్పి ఎంఐఎం అనుకుంటే వాళ్ళు తప్పు అనుకుంటారు. సో ఎవరికి ఎవరు తప్పు కాదు, కానీ ప్రతి వాళ్ళకి పక్కవాడే తప్పు, ప్రతి వాళ్ళకి అన్ని రాజకీయ పార్టీలు పక్కవాళ్ళు చేసిన తప్పు. AVADHANAM.